Viksit Bharat Sankalp యాత్రలో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాలలో నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ చింతల అన్వేష్ అధ్యక్షతన ఉపన్యాస పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్వేష్ మాట్లాడుతూ యువత అవకాశాలు అందిపుచ్చుకొని లక్ష్యం సాధించాలని, అందుకు ఈ నెహ్రూ యువ కేంద్రం మంచి వేదికని చెప్పారు. జిల్లా స్థాయిలో గెలుపొందిన విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తామని, విజేతలకు 1,00,000 రూపాయలు బహుమతి అందజేస్తామన్నారు. విజేతగా నిలిచిన విద్యార్థిని నవ్య మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్రం నిర్వహిస్తున్న ఇటువంటి కార్యక్రమాలు తమలోని నైపుణ్యాన్ని, తెలివితేటలను వెలికితీస్తాయని చెప్పారు.
అభివృద్ధి చెందే దేశంగా మన దేశాన్ని మార్చాలని ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశయం 2047 సంవత్సరం నాటికి చేరాలంటే యువత అందరూ కూడా మేల్కొని వారందరి కృషితో ఇది సాధ్యపడేలాగా వాళ్ళు సన్నద్ధం కావాలనే ఉద్దేశంతో "For the youth, by the youth" అనే ట్యాగ్ లైన్ ని తీసుకొచ్చి my Bharat Viksit Bharat అనే కాన్సెప్ట్ మీద యూత్ అందరికీ కూడా ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు గౌడ్ డిగ్రీ కాలేజ్ లో నెహ్రూ యువ కేంద్రం ద్వారా ఆధ్వర్యంలో స్పీచ్ కాంపిటీషన్ జరపడం జరిగింది. అందులో నేను పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ జిల్లా స్థాయిలో జరిగినటువంటి ఈ పోటీలో నేను స్టేట్ లెవెల్ కి సెలెక్ట్ అయ్యాను. చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా ఈ కాంపిటీషన్స్ లో నేను స్టేట్ లెవెల్లో కూడా ఇంతే మంచిగా జరపాలని కోరుకుంటున్నాను.
Viksit Bharat at 2047 Ministry of Youth and Affairs లో భాగంగా ఈరోజు ఇక్కడ ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రథమ బహుమతి వచ్చిన వారిని రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయడం జరిగింది. దీనివల్ల మాకు చాలా ఉపయోగం జరిగింది. దానికి చాలా సంతోషంగా ఉన్నాం.